అందరికీ నమస్కారం. మన తెలుగువారి ఇళ్లల్లో పండుగలప్పుడు, ఇంకా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, కొత్త అల్లుళ్ళు వచ్చినప్పుడు ప్రత్యేకంగా చేసుకునే కొబ్బరన్నం కోడికూర ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. అయితే నాటుకోడి ఖరీదు ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరూ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కనుక బడ్జెట్లో అందరికీ అందుబాటులో ఉండేలా నాటుకోడి టేస్ట్ వచ్చేలా లేయర్ కోడితో ఈ కర్రీ చేసేద్దాం. ఒకవేళ మీకు నాటుకోడి అవైలబుల్గా ఉన్నట్లయితే ఇదే పద్ధతిలో ఆ కూరను కూడా చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేను దాదాపు కిలో మీద 400 గ్రాముల వరకు ఉండే లేయర్ కోడిని సెలెక్ట్ చేసుకుని క్లీన్ చేయించుకున్న తర్వాత 1 కిలో వరకు చికెన్ వచ్చింది. ఈ చికెన్ని ఒక గిన్నెలోనూ, ఈ గుడ్లు లివర్ని వేరొక గిన్నెలోనూ కడిగి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో 1 స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంతకుముందు మనం గుడ్లు లివర్ని వేరొక గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, దీంట్లో కూడా కొంచెం ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు కూడా వేసి ఇవి చితికిపోకుండా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇది ఏమాత్రం డ్యామేజ్ అయినా కానీ కూరలో వేసినప్పుడు కూరంతా నీచు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి దీన్ని కూడా పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను సోంపు, 2 స్పూన్ల గసగసాలు, 5 యాలుకలు, 6 లవంగాలు, 1 అనాస పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఇవి మునిగేలా నీళ్లు పోసి కొద్దిసేపు నాననివ్వాలి. ఇలా నానబెట్టుకున్నట్లయితే మనం గ్రైండ్ చేసినప్పుడు గసగసాలు కూడా చాలా మెత్తగా గ్రైండ్ అవుతాయి. ఇప్పుడు చక్కగా నానిన ఈ మసాలా దినుసుల్ని చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాలో గసగసాలు సరిగా నలగకపోయినట్లయితే మనం కూరలో వేసిన తర్వాత పలుకులు పలుకులుగా ఉండి తినేటప్పుడు అంతగా బాగుండదు. అంత మాత్రమే కాకుండా కూరకి కావలసిన గ్రేవీ కూడా సరిగా రాదు. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. సాధారణంగా ఆంధ్ర వంటల్లో వేరుశనగ నూనెనే వాడతారు కాబట్టి ఇక్కడ నేను దీన్నే చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఇంట్లో వాడుకునే ఏ నూనెైనా వేసుకోవచ్చు. తర్వాత 3 ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని 5-6 పచ్చిమిర్చీలను సన్నగా తరిగిన ముక్కలు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. గోదావరి జిల్లాల్లో చేసే నాన్ వెజ్ వంటల్లో కరివేపాకు తప్పకుండా వేస్తారు కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోవాలి. దీనివల్ల కూరకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఉల్లిపాయలు మాత్రం వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇందులో ఉండే పచ్చిదనం పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం పట్టించి పెట్టుకున్న చికెన్ని వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే నీచువాసనంతా పోయి కూర మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. 5 నిమిషాల పాటు వేయించేసరికి ఇందులో నుండి నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. అయితే ఇలా ఊరిన ఈ నీళ్లు కూడా ఆవిరైపోయే వరకు మరొక 5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే ఇలా మూత పెట్టి మగ్గించేటప్పుడు అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఊరిన నీళ్లన్నీ ఎగిరిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు 3 స్పూన్ల వరకు కారం, అర స్పూను పసుపు వేసుకొని ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ముందుగా చికెన్ని ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఉప్పు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలాలో ఉండే పచ్చితనం అంతా పోయి చక్కగా వేగే వరకు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది చక్కగా వేగేసరికి అడుగు కొంచెం అంటుకునేలా ఉంటుంది. ఈ స్టేజ్లో కూర ఉడకడానికి అలాగే మనకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న లేయర్ కోడి కానీ అలాగే నాటుకోడి కానీ ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కూర ఉడికేటప్పుడు అడుగు పట్టేయకుండా సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలా ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకున్నట్లయితే అడుగు పట్టేయకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకున్నట్లయితే మరి కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మధ్యలో గుంటలా చేసి ఈ గుడ్లు లివర్ కూడా వేసుకొని ఇవి పగిలిపోకుండా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసి మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ మనం తీసుకున్న కోడి బరువును బట్టి దాని వయసును బట్టి ఉడకడానికి కొంచెం ఎక్కువ తక్కువ టైం పట్టొచ్చు. ఇలా ఉడికిన తర్వాత ప్రెషర్ పోయాక ముక్క ఎలా ఉడికిందో చెక్ చేసుకుని ఒకవేళ సరిగా ఉడకకపోతే మరికొన్ని వేడి నీళ్లు పోసి మరొక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. ఇక్కడ నాకు 6 విజిల్స్ వచ్చేసరికి కూర పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా గుమగుమలాడుతూ చక్కగా ఉడికిన ఈ కూరని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుని కొబ్బరన్నం చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3/4 కిలో బియ్యానికి 2 కప్పుల కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. అయితే కొబ్బరి మంచి ముదురుగా ఉండి చట్నీ చేసుకోవడం కోసం వాడుకునేలా ఉంటే కొబ్బరి పాలు చిక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగే వరకు అంటే ఒక గ్లాసు నీళ్లు పోసి చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్లో నుంచి కొబ్బరి పాలు పూర్తిగా రావడం కోసం ఇందులో బాగా వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని పల్చటి కాటన్ బట్ట వేసి ఈ కొబ్బరి పాలను వడకట్టి తీసుకోవాలి.
ఇక్కడ చికెన్ కర్రీని కొబ్బరన్నాన్ని ఒకేసారి చూపించలేం కాబట్టి ఒకటి వండిన తర్వాత మరొకటి చూపిస్తున్నాను. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే రెండు స్టవ్ల మీద ఒకదాని మీద అన్నం, ఒకదాని మీద కూర రెండు ఒకేసారి వండేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి పాలన్నీ గట్టిగా పిండేసి తీసేశాను కాబట్టి మిగిలిపోయిన ఈ పిప్పిని బయట పారేస్తున్నాను. ఒకవేళ ఇందులో ఏమైనా ఉంది అనిపించినట్లయితే మరికొంచెం నీళ్లు పోసి మరోసారి గ్రైండ్ చేసుకుని ఇంకోసారి వడకట్టుకుని ఇంకా పాలేమైనా ఉంటే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలను పక్కన పెట్టుకుని స్టవ్ మీద అన్నం వండుకోవడానికి అనుకూలంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల వరకు నూనె వేసుకున్న తర్వాత గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపుగా 90% వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి దీన్ని కూడా చక్కగా వేయించుకుని దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కొబ్బరి అన్నం అంతా ఉడికిన తర్వాత చివర్లో వేసుకోవడానికి అలాగే గార్నిష్ చేయడానికి బాగుంటాయి. వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే నూనెలో 4-5 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 4-5 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 7-8 వరకు మిరియాలు కూడా వేసుకొని తినే కారానికి తగ్గట్టు 5-6 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలిచామో అదే గ్లాస్తో కొబ్బరి పాలను కొలిచి వేసుకోవాలి. ఇక్కడ నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసులు చొప్పున కొబ్బరి పాలను కొలిచి వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పాలు నాకు 3 గ్లాసులే అయ్యాయి కాబట్టి ఎక్స్ట్రా 1.5 గ్లాసుల నీళ్లను కొలిచి వేస్తున్నాను. ఇక్కడ కొలత కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలిచి తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసులు చొప్పున నీళ్లను కానీ కొబ్బరి పాలను కానీ కొలిచి తీసుకోవాలి. మనకి కొబ్బరి పాలు సరిపోనట్లయితే కొలతకి తగ్గట్టు ఎక్స్ట్రా నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని చాలా కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు కొంచెం వేసుకోవడం వల్ల అన్నం కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ కొబ్బరి పాలను బాగా మరగనివ్వాలి. ఇలా ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం కడిగి గంట పాటు నానబెట్టుకున్న 3 గ్లాసుల బాస్మతి రైస్ని నీళ్లు రాకుండా వడకట్టి బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. ఈ 3 గ్లాసుల బియ్యం 3/4 కిలో వరకు ఉంటాయి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి 5 నిమిషాల పాటు ఈ అన్నాన్ని ఉడకనివ్వాలి. 5 నిమిషాల పాటు ఉడికేసరికి కొబ్బరి పాలలో ఉండే ఫ్యాట్ అంతా ఇలా పైకి తేలుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా అన్నంలో బాగా కలిసేలా మరోసారి జాగ్రత్తగా కలిపి మళ్ళీ మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అన్నం పూర్తిగా ఉడికిన తర్వాత వెంటనే సర్వ్ చేసేయకుండా స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాల పాటు అలాగే వదిలేసి అప్పుడు సర్వ్ చేసుకున్నట్లయితే అన్నం ఫ్లఫీగా పొడి పొడిగా చాలా చాలా బాగుంటుంది. అయితే ఒక్కోసారి మనం పాత బియ్యం కానీ తీసుకున్నట్లయితే కొంచెం నీళ్ళు ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా అన్నం మనం చెక్ చేసుకున్నప్పుడు ఒకవేళ పలుకేమైనా ఉన్నట్లయితే ఏం కంగారు పడకుండా పావు గ్లాసు వరకు వేడివేడి నీళ్లు పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మరికొంచెం సేపు ఉడికించుకున్నట్లయితే అన్నంలో పలుకు లేకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా చక్కగా రెడీ చేసుకున్న వేడివేడి అన్నాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కూరతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. రెసిపీ ట్రై చేయాలనుకునే వాళ్ళు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా సరిగ్గా చూసి ట్రై చేసినట్లయితే అద్భుతమైన రుచిని ఎంజాయ్ చేయొచ్చు. రకరకాల బిర్యానీలు, ఫ్లేవర్డ్ రైస్ల కంటే కూడా మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే మన తెలుగువారి సాంప్రదాయ వంటకం ఈ కొబ్బరన్నం కోడికూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.